మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood super star Mahesh Babu, heroine Sri Leela కలిసి నటించిన చిత్రం Guntur Kaaram. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా 270 కోట్లకు పైగా వసూళ్లను సాధించిన విషయానికి తెలిసిందే. ఇక ఈ సినిమా ఎంత హిట్ అయిందో అంతకంటే ముందు పాటలు బాగా హిట్ అయ్యాయి. మరి ముఖ్యంగా Guntur Kaaram సినిమాలోని కుర్చీ మడతబెట్టి అనే సాంగ్ బాగా వైరల్ అయింది. అంతేకాకుండా ఈ పాట యూట్యూబ్ లో సెన్సేషన్ ను క్రియేట్ చేసింది. ఈ సినిమాపై ప్రేక్షకులు అంచనాలు ఒక రేంజ్ లో పెట్టుకున్నారు. కానీ ఈ సినిమా ఆ అంచనాలను అందుకోలేకపోయింది. సినిమా విడుదల తర్వాత మిక్స్ టాక్ ని తెచ్చుకున్నప్పటికీ బాక్సాఫీస్ వద్ద మాత్రం మంచి వసూళ్లను రాబట్టింది. ఈ చిత్రం వెంకటేశ్వర Theatre, చిలకలూరిపేటలో 200 రోజుల రన్ ను పూర్తి చేసుకుంది. డిజిటల్ ప్రీమియర్ గా వచ్చినప్పటికీ 200 రోజుల రన్ ను పూర్తి చేసుకోవడం సెన్సేషన్ అని చెప్పాలి. మరి ఈ చిత్రానికి బదులుగా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చిత్రం నేటి నుండి ప్రదర్శింపబడనుంది. అయితే ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో చాలామంది నిజమా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. Mahesh అభిమానులు సూపర్ స్టార్ Mahesh బాబు నిజంగా గ్రేట్ అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇకపోతే Mahesh బాబు విషయానికి వస్తే, ప్రస్తుతం Mahesh బాబు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కబోయే సినిమాలకు సంబంధించిన పనుల్లో భాగంగా బిజీ బిజీగా ఉన్నారు. త్వరలోనే ఈ సినిమా పట్టాలెక్కనుంది. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.